రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి వరి పైరు అనేది పొట్ట దశలో ఉంది. ఈ పొట్ట దశలో మనకి తెల్ల కంకులు రావడానికి, గింజ నాణ్యతను తగ్గడానికి, గింజ అనేది మంచి తూకం రాకుండా చేయడానికి వివిధ రకాల చీడపీడల తెగులు ఆశిస్తూ ఉంటాయి. ఈ గింజలు తాలి గింజలుగా రావడానికి, గింజ నాణ్యత తగ్గడానికి అధికంగా ఆశించేటటువంటి చీడపీడలు తెగులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకి వరి పైరులో చూసుకున్నట్లయితే తెల్ల కంకి రావడానికి ముఖ్య పాత్ర వహించేది వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు. ఈ వరిలో కాండం తొలుచు పురుగు ఆశించడం వలన మనకి ఈ గింజలు అనేవి తాలు గింజలుగా మారుతున్నాయి. అంటే ఈ వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు వరి పైరును అన్ని దశలలోనూ ఆశిస్తుంది. ఈ వరి వెన్ను వేసే దశలో మనకి ఈ పురుగు ఆశించినట్లయితే ఈ రెక్కల పురుగు మనకి మొక్కలో తయారైనటువంటి ఆహార పదార్థాలు ఏదైతే పిండి పదార్థాలు ఉన్నాయో అది మన వెన్నులోని గింజలకి సరఫరా అవ్వనీయకుండా చేస్తుంది. తద్వారా మనకి గింజకి కావాల్సినంత పోషక పదార్థాలు లేక తాలు గింజలుగా మారుతున్నాయి. దానివలన మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. అయితే మరి ఈ వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు నివారణ అనేది మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో పూర్తిగా చూసి ఈ వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు నివారణ గురించి పూర్తి అవగాహన తెచ్చుకోండి. అలాగే మనకి వరిలో వచ్చే పొట్ట దశలో ఎక్కువగా ఆశించేటటువంటి పురుగైనటువంటి వరి నల్లి గురించి తెలుసుకుందాం. అయితే ఈ వరి నల్లి అనేది మనకి పంట మూడు దశలను ఆశిస్తుంది. అంటే వరి పొట్ట దశలో ఉన్నప్పుడు, వరి కంకి బయటకు వచ్చేటప్పుడు, కంకి వరి వెన్ను అనేది బయటికి వచ్చాక గింజలు పాలు పోసుకునే దశలో, ఈ మూడు దశలలో ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. అయితే మనకి ఏదైతే ఈ వరి నల్లి ఉందో అది చాలా సూక్ష్మంగా, అంటే కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మొదటి దశలోనే గుర్తించడం కొంచెం కష్టం. ఇది ఆకుల ఈనెల మధ్యలో రసాన్ని పీల్చడం వలన ఆకు ఈనెల మధ్యలో మనకి గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఆ తర్వాత దశలో ఈ వరి నల్లి అనేది ఆకుల మట్టం లోపలికి వెళ్ళి వృద్ధి చెందుతాయి. అక్కడ రసాన్ని పీలుస్తూ ఉంటాయి. తద్వారా మనకి అక్కడ మన గోధుమ రంగు లేదా నలుపు రంగు మచ్చలు అనేవి కనిపిస్తాయి. ఆ తర్వాత ఇది వరి వెన్ను ఎప్పుడైతే వరి పొట్టలోకి ఈ ఏవైతే ఈ వరి యొక్క నల్లి ఉందో అది వరి పొట్టలోకి పోయి అక్కడ గింజల నుంచి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. తద్వారా ఒక్కోసారి పొట్ట అనేది బయటికి రాకుండా, ఏదైతే వెన్ను ఉందో పొట్ట లోపల నుంచి బయటికి రాకుండా చేస్తాయి. లేదు అంటే వరి వెన్ను బయటికి వచ్చాక ఈ పురుగు ఆశించినట్లయితే మనకి ఆ గింజల నుండి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ గింజలలో ఉన్న పోషక పదార్థం అంతా ఈ పురుగు గ్రహిస్తుందో ఆ గింజలన్నీ కూడా తాలు గింజలుగా మారుతాయి. ఆ గింజల పైన మనం చూసుకున్నట్లయితే గోధుమ రంగు మచ్చ అనేది కనిపిస్తుంది. తద్వారా మనకి గింజ నాణ్యత లేక తాలు గింజలుగా అవ్వడం వలన దిగుబడి అనేది తగ్గిపోతుంది. మరి ఇది ఏ ఏ పరిస్థితుల్లో ఎక్కువగా ఆశిస్తుంది అంటే మనకి వరి నాట్లు అనేవి ఆలస్యంగా నాటినప్పుడు, లేదా వరి పైరులో మనం మోతాదుకు మించి నత్రజని ఎరువులని అధికంగా వేసినప్పుడు, లేదు అంటే మనకి పొలాల గట్లపైన అధిక శాతం కలుపు ఉన్న మన పొలం మన వాతావరణ పరిస్థితులను అధిక శాతం తేమ కలిగి ఉన్న ఈ పురుగు అనేది ఎక్కువగా ఆశించి మన పైరుని నష్టాన్ని కలుగజేస్తుంది. అయితే దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే మనకి మార్కెట్లో లభ్యమయ్యే బేయర్ కంపెనీ వల్ల ఒబెరాన్, ఇందులో మనకి స్పైరోమెసిఫాన్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనం ఎకరానికి 200 ml చొప్పున పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే ఈ కీటకం ఎప్పుడైతే మన పంటపై గాయాలు చేస్తుందో ఆ గాయాల ద్వారా మనకి తెగులు సోకే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొట్టకుళ్ళు తెగులు, ఈ బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగులు. ఈ పొట్టకుళ్ళు తెగులు గురించి చూసుకున్నట్లయితే మనకి ఇది పొట్ట దశలో ఎక్కువగా ఆశిస్తుంది ఈ వ్యాధి. ఎప్పుడైతే కీటకం అనేది మొక్కపై ఆశించి గాయం చేస్తుందో ఆ గాయం నుండి ఈ శిలీంధ్రం అనేది మొక్క లోపలికి ప్రవేశిస్తుంది. అక్కడ ఇది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ తర్వాత మనకి వెన్ను అనేది బయటకు రానియకుండా ఈ తెగులు అనేది చేస్తుంది. ఆ వెన్ను కూడా పూర్తిగా బయటకు రానియకుండా, అంటే సగం బయటకు వచ్చి మిగతా సగం పొట్టాకులోనే ఉండే విధంగా చేస్తుంది. బయటకు వచ్చిన సగం వెన్ను గింజలు అనేవి గడ్డి రంగులో ఉంటాయి. మిగతా సగం లోపల పొట్టాకు లోపల ఉన్న గింజలన్నీ కూడా నలుపు రంగులో ఉంటాయి. తద్వారా మనకి తాలు గింజలుగా మారుతాయి. దీనివలన మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఇది ఎప్పుడు ఆశిస్తుంది, ఇది ఎప్పుడు ఈ వ్యాధి అనేది ఎప్పుడు ఇంకా వృద్ధి చెందుతుంది అంటే మనకి మంచు పడుతున్న ప్రాంతాల్లో కానివ్వండి, తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, చుట్టూ మన గట్లపైన కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు, మన పొలంలో ఇటువంటి వరి నల్లి వంటి పురుగులు కానివ్వండి, మొక్కకు గాయాలు చేసే రెక్కల పురుగులు అధిక శాతం ఉన్నప్పుడు ఈ తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. నత్రజని మోతాదుకు మించి ఎక్కువ మోతాదులో వాడినప్పుడు కూడా ఈ తెగులు అనేది మన పంటపై ఆశించి అధిక నష్టాన్ని కలగజేస్తుంది. మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే అసలు ముందుగానే మన పంటపై ఎటువంటి చీడపీడలు లేకుండా సంరక్షణ చేసుకోవాలి. ఒకవేళ చీడపీడలు వస్తే వెంటనే దాని నివారణ చర్యలు పాటించినట్లయితే ఈ తెగులు సోకకుండా అక్కడే అరికట్టవచ్చు. కొన్ని అనుకూల పరిస్థితులలో మనకి తెగులు సోకింది అంటే ఫంగిసైడ్లను పిచికారీ చేసుకోవాలి.
మనకి మార్కెట్లో లభ్యమయ్యే టిల్ట్ ఇందులో చూసుకున్నట్లయితే మనకి ప్రొపికొనజోల్ అనే టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. దీనిని మనం ఎకరానికి 200 ml చొప్పున పంటపై పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పొట్టకుళ్ళు తెగులు కారకమైన శిలీంధ్రాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది ఆ శిలీంధ్ర బీజాల వృద్ధిని ఆపేస్తుంది. తద్వారా ఒక మొక్కకు వచ్చిన అది ఇంకొక మొక్కకి వ్యాపించకుండా అరికడుతుంది. తద్వారా మనకి పంట అనేది నష్టం కలగకుండా జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా మనకి బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగులు కూడా ఎప్పుడైతే ఈ కీటకాలు మొక్కని డ్యామేజ్ చేసి గాయపరుస్తాయో అప్పుడు ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా యాక్టివ్ అయ్యి మొక్కను ఆశిస్తూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియల్ ఆకు ఎండు తెగులు చూసుకున్నట్లయితే మనకి వరి పైరు అన్ని దశలలోనూ ఆశిస్తుంది. అలా ఆశించడం వలన ఆకులలో పత్రహరితం తగినంతగా లేక కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగక మనకు వెన్ను అనేది పూర్తిగా బయటకు రాకుండా ఉంటుంది. సగం వచ్చిన వెన్నులో కూడా పోషక పదార్థాలు తగినంతగా ఉండక తాలు గింజలుగా ఉంటాయి. దీనిని నివారించడానికి మనం యాంటీబయాటిక్స్ స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే ముందుగానే అసలు ఎటువంటి చీడపీడలు లేకుండా అరికట్టినట్లయితే మన పంటకి ఎటువంటి తెగులు రాకుండా ముందుగానే దానిని అరికట్టుకోవచ్చు. ఈ విధంగా మనం పంటలలో చీడపీడలను గమనిస్తూ ఎప్పటికప్పుడు దాన్ని నివారించినట్లయితే మన పంటకి తెగులు సోకకుండా కూడా ముందుగానే జాగ్రత్త పడవచ్చు. ఈ విధంగా ఈ చీడపీడలను తెగులని సమర్థవంతంగా నివారించుకొని వరి పైరులో అధిక దిగుబడులు సాధించవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను చెప్పిన విషయం అన్నీ కూడా వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.